జగనే కాదు, వైసీపీ కూడా చాలా ప్రిపేర్డ్గా ఉంది. ఏ టైంలో ఎవరు అరెస్ట్ అవుతారు అనే దానికి సంబంధించి అయితే మాత్రం అంత పక్కాగా ఉన్నట్టే అనిపిస్తుంది. తాజాగా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చూస్తే ఓకే, నెక్స్ట్ కొడాలి నాని అరెస్ట్ అవుతారా, ఎవరు అరెస్ట్ అవుతారంటే కొడాలనే టార్గెట్ చేసింది తెలుగుదేశం పార్టీ అనేది. కానీ దానికి ఆయన కూడా సిద్ధంగా ఉన్నారు. అందుకే నేను ఎక్కడో పారిపోయాను అనే అనిపించుకోకుండా ఈ మధ్యన Jagan వెంట కూడా కనిపిస్తున్నారు అనేది. అలాగే వైసీపీలో కొంతమంది కీలక నేతలను కూడా ప్రభుత్వం టార్గెట్ చేసింది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద దాడి జరిగిన సంఘటన ఏదైతే ఉందో, ఇప్పుడు అటు గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడికి సంబంధించి వంశీని అరెస్ట్ చేశారు. అలాగే మెయిన్ ఇక్కడ కూడా అంటే అప్పట్లో టీడీపీ ప్రధాన ఆఫీస్ ఏదైతే ఉందో కేంద్ర కార్యాలయం, దాని మీద కూడా దాడి చేశారనే కేసు నేపథ్యంలో ఇప్పటికే కొంతమంది బెయిల్ కూడా తెచ్చుకున్నారు. సో ఇప్పుడు కొడాలి నాని విషయంలో మాత్రం ఖచ్చితంగా తగ్గేది లేదు, ఆయన అరెస్ట్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది అనేది. దానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం వైసీపీ అంతా కూడా ప్రిపేర్గా ఉంది. ఎన్ని అరెస్టులు జరిగినా సరే తగ్గేదే లేదు. అది చివరికి జగన్మోహన్ రెడ్డి వరకు వచ్చినా Jagan అరెస్ట్ చేసి లోపలేయాలని కూడా చూస్తున్నారు. Jagan అరెస్ట్ చేసినా సరే వైసీపీ అయితే ఇక్కడి నుంచి ఆ టూ పాయింట్ ఓ దిశగానే ఆ లక్ష్యంగానే ముందుకెళ్తుంది తప్ప వెనక్కి తగ్గేది లేదు అని చెప్పి డైరెక్ట్ గానే కాదు, ఇండైరెక్ట్ గానే కాదు, డైరెక్ట్ గా కూడా హింట్ ఇచ్చేశారు Jagan.